స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమం మరియు మెడికల్ క్యాంపుకు హాజరైన
హెల్త్ డిపార్ట్మెంట్ పరంగా స్వస్థ నారి స్వశక్తి పరివార్, అలాగే మన గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాం, దాంతో పాటు స్వచ్ఛోత్సవ కార్యక్రమాలు వేసే ప్రతి అడుగు కూడా స్వర్ణాంధ్ర వైపు వెళ్తున్నాం. ఆ విధంగా వెళ్ళడానికే ప్రభుత్వం ఇన్ని రకాల కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ముందుగా ఈ కార్యక్రమాన్ని విచ్చేసి ఉన్న మన గౌరవ హెల్త్ పరంగా 17వ తారీఖు నుంచి 2వ తారీఖు వరకు స్వస్థ నారి మహిళల కోసం ప్రత్యేకంగా హెల్త్ క్యాంపులు కండక్ట్ చేయబడుతున్నాయి. మన టౌన్ పరిధిలో ఏరియా హాస్పిటల్ కాకుండా యూపీహెచ్సి రెండు ఉన్నాయి, ఒకటి ఇక్కడ, ఇంకొకటి జనార్దన కాలనీలో. సో 17వ తారీఖు నుంచి 2వ తారీఖు లోపు ఫ్రీగా మీరు వచ్చి డిఫరెంట్ రకాల టెస్టులు చేయించుకోవచ్చు. ఈ రోజు ఇక్కడ మనకి జనరల్ ఫిజిషియన్ గారు వచ్చారు, నార్మల్ జనరల్ డాక్టర్స్ ఉన్నారు. ప్రతి మహిళ కూడా, టౌన్ లో ఉన్న ప్రతి మహిళ కూడా వచ్చి మీకున్న బేసిక్ టెస్టులు చేయించుకోవచ్చు. గైనిక్ ప్రాబ్లం కానీ, లేకపోతే బీపీ, షుగర్ ఇలాంటివి కానీ, లేకపోతే క్యాన్సర్ ఏమైనా సింటమ్స్ అలా అనిపిస్తే అలాంటివి కానీ.
ఈరోజు గౌరవ ప్రధానమంత్రి గారు బర్త్డే మన 15th జరుపుకోవడం, ఆ తర్వాత దేశంలో రాష్ట్రాల్లో ఉన్న మహిళలందరూ కూడా శక్తివంతంగా ఉంటే రాష్ట్రం, దేశం అలాగే మన గ్రామాలు కూడా బాగుంటాయని ఒక మంచి కార్యక్రమం తీసుకొని ఈరోజు మన కందుకూరు పట్టణంలో ఈ కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి మన మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే మన యూహెచ్సి డాక్టర్స్కి, సిడిపిఓ గారికి, వేదిక మీద ఉన్నటువంటి బీజేపీ ఘట్టమనేని హరిబాబు గారికి, అలాగే పట్టణ పార్టీ అధ్యక్షులకి, అలాగే సిపిఐ నాయకులకు, వేదిక మీద ఉన్న నాయకులందరికీ, అలాగే నాటి కార్యక్రమానికి వచ్చేసినటువంటి మహిళా సోదరిమణులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనం కుటుంబంలో మహిళ ఎంత శక్తివంతంగా ఉంటే ఆ కుటుంబం కూడా అంత శక్తివంతంగా ఉంటుందని చెప్పి మనందరికి కూడా తెలిసిన విషయం. మహిళలు ఎంత స్ట్రాంగ్గా ఉంటే ఆ కుటుంబం కూడా పిల్లల చదువులు కానీ, పిల్లల ఆరోగ్యం పట్ల కానీ అంత స్ట్రాంగ్గా ముందుకు పోయే పరిస్థితి మనందరం కూడా ఇది అందరూ కూడా చెప్పడం జరిగింది. ఈ దేశంలోనే పార్టీలు రాజకీయాలు మాట్లాడకూడదు. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మహిళలకి ఆస్తిలో సమాన హక్కు తీసుకొచ్చిన మహనీయుడు ఈ దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆయనకున్న మహిళల పట్ల ఆయనకున్న మంచి ఆలోచన, ఆ తర్వాత చట్టసభల్లో స్థానిక సంస్థల్లో మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కూడా తీసుకురావడం మీ అందరూ కూడా ఈరోజు మా పక్కనే రేపు రాబోయే రోజుల్లో ఈ 33% రిజర్వేషన్లు వస్తే మహిళా సోదరిమణులు కూడా అసెంబ్లీలో కూడా 70 నుంచి 80 మంది మహిళా సోదరిమణులు కూడా ఉండే పరిస్థితి. రాబోయే రోజులంతా కూడా సమాజంలో జెంట్స్కి ఎంత ప్రయారిటీ ఉండదో మహిళలకు కూడా అంత ప్రయారిటీ ఉండే పరిస్థితి ఉంది ఇప్పటికే. ఇంకా రాబోయే రోజుల్లో అది ఇంకా ఎక్కువ అవుతుందని చెప్పి నేనైతే కంపల్సరీగా ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నా. ఈరోజు గత పాత రోజుల్లో గ్రామాల్లో పోలియోతో అలాక ఆ రోజుల్లో ఈ వ్యాక్సిన్ గురించి చదువుకోక మహిళ మన తల్లిదండ్రులు కూడా గ్రామాల్లో ఈ రోజు కూడా కాళ్ళు అవుడు చేతులు అవుడు అటువంటి పరిస్థితి. ఇప్పుడు వచ్చిన నెక్స్ట్ జనరేషన్ అంతా కూడా బ్రహ్మాండంగా వ్యాక్సిన్ యూజ్ చేసుకొని ప్రభుత్వాలు ఇచ్చే వ్యాక్సిన్ యూజ్ చేసుకొని ఇప్పుడు ప్రజెంట్ పోలియో రహిత అటువంటి దేశంగా మన దేశం ఉందంటే మన దేశంలో మన మహిళా సోదరి మనులు ఎంత అడ్వాన్స్ గా ఉన్నారో మనందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఈరోజు మన అంగన్వాడీ కేంద్రాలు కూడా రాష్ట్రంలో ఎంత పటిష్టంగా ఉన్నాయో మీరందరూ కూడా చూస్తున్నారు. దాంట్లో ఏదైతే ఇంకా కూడా ఇప్పుడు కూడా